ఇంకా చిగురు ఫుల్ వస్తుంది.
ఓకే.
ఈ ముళ్ళు ఉంది కదా, ఈ ముళ్ళలో నెక్స్ట్ కాయ వస్తుంది చూడు. ఇతో ఇది ఎట్లా వచ్చిందో చూడు. ఇది ముళ్ళు, ఇది తార్నిది.
ఓకే.
దీంట్లో ఇట్లా సెట్ అవుతుంది.
తోండు. అంటే ప్రతి కాయ కూడా మనకి ఈ ముళ్ళులోనే సెట్ అవుతూ ఉంటుంది అన్నమాట.
ముళ్ళనే సెట్ అయ్యేది. ముళ్ళు ఉంటేనే చూడు. ఇప్పుడు ఇది ఉంది కదా, నెక్స్ట్ ఇది సెట్ అవుతుంది ఫ్రూట్.
అంటే మెయిన్ దీంట్లో మనకు కావాల్సిన తోండు అనమాట. అంటే ఈ ముళ్ళు ఇంపార్టెంట్.
తార్న్, అవును. ఇది ఫుల్ బల్ బల్
ఇదిగోండి వచ్చింది చూడండి ఇక్కడ ఆల్రెడీ.
స్టెమ్ ಸ್ವಲ್ಪ
గట్టి ఉండాల.
ఇక్కడ వచ్చింది ఇక్కడ వచ్చింది చూడండి సార్ ఇక్కడ.
అట్లా
ನನ್ ತೆಲುಗು ಬರಲ್ಲ.
అంటే అంటే ప్రతి కాయ వచ్చేసి కూడా మనకి ముళ్ళులోనే వస్తుంది.
ముళ్ళనే వస్తుంది. ముళ్ళు ఉంటేనే మేల్ అనేది. ఇది దీంట్లో మేల్ ఫీమేల్ అని వస్తుంది.
రేపు చూపించండి సార్
అది వెళ్ళిపోయింది ఫీమేల్ అంతా.
ಫೀಮೇಲ್ పువ్వులు
పూలు అంతా అదే ఉదిరిపోతుంది.
ఒకసారి, ఏదైనా చూపించండి.
ఇప్పుడు లేదు అది. అది స్టార్టింగ్లో వస్తుంది. స్టార్టింగ్ అయితే లేదు.
ఎక్కడ వచ్చింది? సో జనరల్గా మేల్ ఫీమేల్ ఐడెంటిఫికేషన్ అనేది కొంచెం మన యొక్క దానిమ్మలో కొంచెం డిఫికల్ట్గా ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి అది మేల్ అనమాట. మేల్ ఫ్లవర్ అంటారు దాన్ని. మనం మేల్ ఫ్లవర్ అనేది జనరల్గా ఏంటంటే పాలినేషన్ ఉపయోగపడుద్ది. ఇప్పుడు మీరు చూసేది ఏంటంటే ఫీమేల్ ఫ్లవర్ అనమాట. ఇది చూడండి, ఇప్పుడు ఫీమేల్ ఫ్లవర్ ఇలా ఫ్రూట్ అయిందనమాట. చూడండి, దీని ఎడ్జెస్ ఇట్లా ఉంటాయి అనమాట. మొత్తం 6 కోణాలు, 6 ట్రయాంగిల్ కోణాలు ఉంటాయి అనమాట ఎడ్జెస్లో. మీరు చూడండి, ఇది మేల్ అనమాట. ఇప్పుడు మీరు చూస్తుంది మేల్ అనమాట. సో ఈ విధంగా ఏంటంటే ఫ్రూట్ సెట్టింగ్ అనేది పొమగ్రనేట్లో అవుతూ ఉంటుందంట, అవుతుంది అనమాట. సో ఇంకోటి ఏంటంటే మనం ఎప్పుడైతే మేల్ యొక్క ఫ్లవర్ని లోపల టచ్ చేసినప్పుడు లోపల ఎల్లో కలరు చూడండి, ఎల్లో కలరు మనకి ఒక పౌడర్ లాంటిది కనపడుద్ది అనమాట. అంటే తగులుతుంది అనమాట చేయి ఫింగర్ పెడితే. దాన్ని తీసుకెళ్ళి మన ఫీమేల్ దాంట్లో పాలినేట్ చేస్తారనమాట. అంటే జనరల్గా బై గాలి నేచురల్గా పాలినేట్ అవుతూ ఉంటుంది. బట్ మనం ఒకవేళ తెలుసుకోవాలంటే మేల్ ఫీమేల్లను మనం ఫింగర్ పెట్టి తిప్పినప్పుడు ఏంటంటే ఒక ఎల్లో కలర్ ఏంటంటే నీకు ఒక పౌడర్ లాంటిది కనపడుద్ది. అదే ఫీమేల్లో మనం ఫ్లవర్లో ఫింగర్ పెట్టి తిప్పినప్పుడు ఏంటంటే నీకు ఎలాంటి పౌడర్ కనపడదు అనమాట. సో ఇందులో మనం తెలుసుకోవాల్సిన బెస్ట్ ప్రాక్టీస్ ఏంటంటే మనకి ఫ్రూట్ సెటప్ కావాలంటే ఫీమేల్ ఫ్లవర్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. దాన్ని ఎక్కువ డ్రాప్ కాకుండా జాగ్రత్త చూసుకోవాలి. బట్ మేల్ ఫ్లవర్స్ అనేది అంటే జనరల్గా ఏంటంటే డ్రాప్ అవుతూ ఉంటాయి. దాని గురించి మనం ఎక్కువ టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. బట్ ఫీమేల్ is చాలా చాలా important flower in this pomegranate అనమాట. సో దీంట్లో చూడటానికి కూడా ఎలా ఉంటుందంటే మేల్ ఫ్లవర్ వచ్చేసి కింద నుంచి మీకు సన్నగా కూజ ఆకారం ఉంటుంది. అదే మీకు ఫీమేల్ ఫ్లవర్ చూస్తే కింద నుంచి మీకు బొంగురు ఉంటుంది చూడండి, కొంచెం లావుగా, అంటే కొంచెం కింద బేస్ అనేది కొంచెం లావుగా మందంగా పైకి ఒక ఫ్లవర్కి వచ్చినట్టు, ఫ్లవర్ వాస్కి వచ్చినట్టు వస్తూ ఉంటుంది అనమాట.
అంటే టెంపరేచర్కి సూట్ అవుతుంది అది. ఓకే. ఈ వేరే దగ్గర అంతా మీ ఆంధ్ర, నాసిక్, పంజాబు అవంతా టెంపరేచర్ ఇవి ఉంటుంది కదా, ఆ తొట్టు అవును, అది అవంతా టెంపరేచర్ ఇవి ఉండేదానికి అది ఫ్రూట్ సెట్ అయ్యేది.
సో ఇది డిఫరెన్స్ అనమాట. పూణే అటు మళ్ళీ చాలా ఎక్కువ ఉంది సార్ అక్కడ. నాగపూర్ ఒకటి మర్చిపోయినా.
దానికి ఇప్పుడు ఈ తొట్టు అంతా మేము ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్లో కటింగ్ వేసుకుంటాము.
ఓకే.
వేసుకుంటే ఇట్లా ఫ్రూట్ సెట్ అవుతుంది.
6 months. 6 months.
6 months Crops.
Okay, ఇయర్లో రెండు తీయచ్చు.
ఇప్పుడు ఇది ఆగస్ట్, సెప్టెంబర్ 24 hours వస్తూ ఉంటుంది.
No,
మేము యావడు కటింగ్ చేస్తే అదంతా వస్తూ ఉంటుంది. ఈత క్రాప్ షూట్ అయ్యి మాకు మార్కెట్లో వాల్యూ ప్రైస్ కావాలి కదా, దానికంతా బ్యాలెన్సింగ్ అంటే
అవును,
yearly once.
Yearly once వేసుకుంటాం అంతే.
yearly one crop is enough.
Enough అంతే.
ఎక్కువ తీసుకుంటే డిఫికల్ట్ అది.
ఇది ఇయర్లీ క్రాప్. ఏముండే
Difficulty, రోగం వస్తుంది,
ఏ కూడా ఇక్కడ దగ్గరలో అటు చింతామణి నుంచి చాలామంది బ్లైట్ వచ్చి చాలా కాయలు క్రాక్స్ వచ్చి
ఏం సార్ బ్లైట్ అంటే ఏం ఫస్ట్ అది నేర్చుకున్నాను.
క్రాక్స్ ఫ్రూట్కి ఎట్లా వస్తుందని చెప్తున్నారు.
ఎలా వస్తుంది సార్ అది? అది ఏలంటే బ్లైట్ అనేది ఒక రోగము. అది నైట్రోజన్ చాలా అయినా అట్లా కాయలు పగిలిపోతుంది.
ఓకే.
డైబ్యాక్ వస్తుంది.
స్కిన్ లేయర్ తక్కువ ఉన్నప్పుడు నైట్రోజన్ ఇవి ఉంటుంది.
అవును
ఆ వీటికి వెదర్ గ్లోబల్ వార్మింగ్ అవుతా ఉన్నాడు. ఆ సూటబుల్ ఎన్విరాన్మెంట్కి మందులు కొట్టుకుంటే బ్లైట్ వచ్చేది, ఏమి వచ్చేది.
అవును.
అయినా బోల్డర్లు తీసుకొని పోయి కొడుతూ ఉంటారు. బోల్డర్లు కొడితే నెక్స్ట్ ఇంకో కోట బ్లైట్కి కాపర్
దేనికి కొడతారు? అవునవును. ఏం కొడతారు సార్ ఇక్కడ మామూలుగా బ్లైట్ కిట?
బ్లైట్కి హెవీ కొడతారు.
బోర్డెక్స్ మిక్సరా?
రెడీమేడ్ మేమే వేసుకో ఇది చేసుకుంటాము. ఈ సున్నుమును మైలుతో తీసుకొని వచ్చి కాపర్ ఇది ఏనది copper sulphate
ఓకే సార్. మైలు తుత్తి అంటే ఏమంటారు దాన్ని? Copper sulphate. Copper sulphate, Bordeaux mixture plus lime, సున్నం.
బోర్డా లేదు లేదు, లైము కాపర్ సల్ఫేట్ అంతా మేమే వేసుకునేది.
లైమ్ వేస్తుంది,
లైమును బోర్డ్ కాపర్ సల్ఫేట్ ಹಾಕ್ತೀವಿ. ಬೋರ್ಡಾಕ್ಸ್ ಅಂದರೆ ರೆಡಿಮೇಡ್ వస్తుంది అది.
ఓకే సార్, బోర్డాక్స్ రెడీమేడ్ అది కరెక్ట్, is correct. Yes. Bordeaux mixture ఒకటి, లైమ్ ఒకటి, నెక్స్ట్ ఇంకోటి copper sulphate mix చేసి మనం ఏం చేయాలి?
copper sulphate
స్ప్రే చేస్తాం మనం.
స్ప్రే చేస్తాం బ్లైట్కి చేస్తుంది.
స్ప్రే దేనికి? అది బ్లైట్కి అది, కానీ అది పనిచేయదు అది.
ఒక్కోట తీరుగా ఉంటుంది. ఇప్పుడు ఏమవుతుంది, బ్లైట్ ఎట్లా వస్తుందంటే ఇప్పుడు ಯಾವುದో కాయకి వచ్చింటుంది. ఈ కాయకి ఈత ఒక ఈత ఇది బ్లైట్ ఉంటుంది అనుకోండి, వర్షం పడుతుంది.
అవును.
వర్షం పడినప్పుడు ఆ చుక్కు ఇది ఎగిరి దీనికి పడితే దీనికి అట్లా స్ప్రెడ్డింగ్ అయ్యేది అది.
ఓ, అంటే రెయిన్ వాటరు.
రెయిన్ వాటర్ అని కాదు, నీకు వేవ్ ఎట్లా పోతే అట్లా దాంట్లో ఉండే వైరస్ దానికి పోతే అదే వస్తుంది.
ఓకే
అదేం పెద్దదేం కాదు అది.
ఓకే. సో బ్లైట్ ఎందుకు చాలా అంటే because of highly applicable like nitrogen ఎక్కువ వాడటం వల్ల ఏంటంటే, అంటే నైట్రో త్రూ డ్రిప్ వాడుతున్నారు ఎక్కువ మన వాళ్ళు.
అవునవును అవును.
సో దానికి మనం ఈ రెండు మూడు మిశ్రమాలు కలిపినా కానీ పనిచేయట్లేదు. But what about oozy sir? What about fruit fly?
ఊజీ అదేం సార్, మియోత్రిన్ కొట్టుకుంటే పోతుంది. ఏం ఊజీ అంటే వైట్ ఫ్లై వస్తుంది.
అవును సార్.
ಯಾವ స్టేజ్ సూటబుల్, ఈ చిన్న స్టేజ్ ఉన్నప్పుడే కొట్టుకుంటే ఊజీనే వచ్చేది, ఏమి వచ్చేది. మియోత్రిన్ ఇప్పుడు మియోత్రిన్ కొడతారు. ఊజీ మియోత్రిన్
మియాత్రిన్.
ఇప్పుడు మేము చేస్తున్న స్ప్రేని అదే ఊజీగా
అదే సార్. అవును సార్.
అట్లంతా ఉంటుంది.
చెప్పండి, మియాత్రిన్ ఏం కంపెనీ సార్ అది?
నీట్ కంపెనీ యాదైతే ఏం సార్, కెమికల్ మియోత్రిన్ టెక్నికల్ ఏమో తెలీదు, బాటిల్ పైన ఉంది అతను.
కెమికల్ ఏంటి మియాత్రిన్?
ఇప్పుడు ఇదే ఊజీ కొట్టింది ఇది, దాన్ని ఊజీ
దీన్నే.
సో రైతు సోదరులారా చూడండి, ఇదే మన యొక్క చూడండి, మన సార్ ఇట్లా ఒత్తితే అది లోపల నుంచి మీకు బయటకు వస్తుంది చూడండి. ఇది మన ఫ్రూట్ ఫ్లై కొట్టిన సిమ్టమ్స్ అనమాట.
ఊజీ ఊజీ
దీన్ని మనం కంట్రోల్ చేయాలంటే మీరు ఏం చెప్పారు?
ఏం
స్ప్రే చేస్తాము.
స్ప్రే చేస్తూ ఉంటారు.
స్ప్రే చేస్తాం.
ఓకే, ఇంక నెక్స్ట్ కాయలు ఎక్కువ పడాలంటే ఏం చేయాలి
కానీ అది మా అనేబరం అంతే, అది అనేబరం ఫేత్ బాగుండాలి.
అనా?
ఊజీ కాదు అది, బ్లైట్ అది.
ఇది బ్లైట్, సారీ అక్కడ చూసాను. ఒక్క నిమిషం చూపించు అన్న, చూపించు. ఇది
పగిలిండేది కాయ పగిలిండేది
పగిలిండేది.
అవును, బ్లైట్ అయింది ఇది. దీన్ని ప్యూర్ బ్లైట్ అంటారా మీరు, ఇంకేమైనా అంటారా?
అంటాము, ఓవర్ ఫీడింగ్ అంటారు.
ఇది క్యాంకరస్, ఫ్రూట్ క్యాంకర్స్ అంటారు మేము ఇంగ్లీష్లో. రైట్. సో దీని కంట్రోల్కి మీరు చెప్పినట్టు బోర్డ్ ఓకే, లైమ్
ఏం ఇప్పుడు బోర్డెక్స్ మిక్చర్ కొట్టచ్చు. ఇప్పుడు ఇది ఫైనల్ స్టేజ్, ఇది కాయలు పెరిగే స్టేజ్.
అవును.
అదే కాస్త 50 200 కాయలు సెట్ అవుతుంది.
ఒక చెట్టు కదా సార్, ఎన్ని కాయలు అయితే?
150 200 కాయలు ఒక తోటలో 70 80 సెట్ అవుతుంది. అదే మేకలింగ్ టెక్నికల్ ఎన్నో
ఊజీకి స్ప్రే.
సో రైతు సోదరులారా చూడండి, ఈ ఊజీ ఊజీని బాగా టెన్షన్ పడుతున్నారు అందరూ. ఈ ఫెన్ 4 3N 13 EC, ఇది మియో 3N, ఇది వచ్చేసి ఓహో సుమితో కూడా వచ్చిండు ఇక్కడికి ఇండియాకి, సుమితో కెమికల్ ఇండియా అనమాట. సో దయచేసి మీరు ఇది వాడండి, మా రైతు వారు చూపిస్తున్నారు అనమాట. ఇది ఆల్రెడీ వాడుతున్నారు. సో
స్కోర్ అనేది
దీనికి నాన్న ఇది
క్యాప్టెన్
ఫంగిసైడ్.
దీని మన ఏంటిది బావిస్టనా కాదు,
మచ్చ రోగం ఏమంటారు?
ఫంగిసైడ్
ఇది లోపల టెక్నికల్ ఏముంది సార్?
టెక్నికల్ క్యాప్టెన్
ఈ టాటా పౌడర్
కాదు సార్, లోపల టెక్నికల్
ఇది ಇಲ್ಲಿ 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 ఇది ಒಂದು చూడు, క్యాప్టెన్ 50% ఉంది.
మెగ్నీషియం అన్నీ ఉన్నాయి నా దీంట్లో, అన్నీ ఉన్నాయి దీంట్లో. సో ఇది దేనికి వాడుతున్నారు సార్? ఇది
మచ్చ రోగం,
మచ్చే మచ్చే చుక్క
అంటే కాయమైన మచ్చ రాకుండా.
చుక్క రోగం దీన్ని మిక్స్ చేస్తారు.
సార్ Sir sir
ఇంత గేట్ వాళ్ళకి రోడ్ ಬರ್ತೀನಿ.
It's okay, it's okay, no worries.
చెప్పిన ఇది దేనికి నన్నది?
అదే చుక్క రోగకి దీన్ని
చుక్క చూపించు, ఆడని చూపించు.
చుక్క ఇది దీన్ని సన్బర్న్ అంటారు.
సన్బర్న్ అంటే ఇది సన్బర్న్ అనమాట.
This is sunburn.
ఓకే, దీన్ని కంట్రోల్ చేయలేం మనం,
కంట్రోల్ చేయము, టెంపరేచర్ ఉంది కదా, సన్బర్న్
టెంపరేచర్ హైలీ ఉంది కాబట్టి. దీని చుక్క ఎక్కడ ఉంది చూపించు. ఇదే ఆ చుక్క.
ఏంది దానికి కాదు.
మామూలుగా మనము మొక్కలు పెట్టినప్పుడు మొదలలో గానుగ పిండి, గానుగ చెట్టు ఉంటుంది కదా, దాని యొక్క గింజల పిండి ఒకటి, ప్లస్ వేరుశనగ మన గానుగలు వేసిన తర్వాత ఒక పిప్పు చూడండి అదొకటి, ప్లస్ వేప పిండి అనమాట. ఈ మూడు మిశ్రమాలు ఏంటంటే మనము సమపాలలో ఒక 5 కేజీలు, అంటే మూడు కలిపి ఒక 5 కేజీల చొప్పున మొదళ్ళ దగ్గర మనము దీన్ని ఒక చెట్టు చుట్టూరు ఒక రింగులాగా ఒక చేసి దాంట్లో మనము అప్లై చేయాలన్నమాట.
ఇది చూడండి నాన్న, ఇది చుక్క రోగం అనమాట. దానిమ్మలో ఇది చాలా డేంజరస్ ఇదనమాట చుక్క రోగం. దీనివల్ల మనకేం లాస్ ఉంటుంది? రేట్ ఎక్కువ పడదు.
రేట్ ఎక్కువ పడదు,
సో ఈ చుక్క రోగం ఉన్నదని మెయిన్ మనము కంట్రోల్ చేసుకోవాలి. సో ఇది కనుక చేసుకోకపోతే మనకి ఎంత క్రాప్ కాసినా కానీ మనకి సరైన ఇన్కమ్ అనేది రాదు అసలుకి.
రేట్ ఇన్కమ్ రాదు.
ఓకే, దీనికి మనం ఏం కంట్రోల్ చేస్తామంటే
ఈ స్కోర్ అనేది నేను బీకామ్, MBA discontinue.
నువ్వు కూడా గ్రాడ్యుయేషన్ అంతేలే. మన agriculture మనం ఎందుకు పోగొట్టుకోవాలి కదా, మనందరం agriculture అన్న.
మా నాన్న కూడా agriculture ఫార్మర్.
నేను సార్ మా మహేష్ గారు అంటారు.
దీన్ని మిక్స్ చేసి
మహేష్ గారు మంచి పేరు పెట్టారా, సినిమా స్టార్ మహేష్ లాగా.
మహేష్
మహేష్ గారు చెప్పేది ఏంటంటే ఈ రెండు రకాల మందులు అనేవి మనకి అద్భుతంగా ఆ యొక్క స్పాట్స్ అనమాట, దాన్ని ఫ్రూట్ మ్యాన్ స్పాట్స్ అవి చుక్కరోగం అంటాం మనం. ఇది ఖచ్చితంగా పనిచేస్తుంది అనమాట 100%.
ఒక షేప్ ఇంగిస్తారు, బుడాలో ఇవంతా ఎత్తేస్తారు.
ఓకే
ఎత్తేసి పైన కిడుచుకుంటారు.
ఓకే.
పైన కిడుచుకొని ఆమెకి
ఎన్ని బ్రాంచ్లు తీసుకుంటారు? 4 బ్రాంచ్లు తీసుకుంటారా, 3 తీసుకుంటారా?
అవి ఇది వస్తుంది కదా చెట్టు, అవి యాభై బుల్షిట్ ఉందో అవన్నీ ఇడుచుకుంటారు.
ఆహా,
4 5 ఎంత కావాలో అంత ఇడుచుకొని వచ్చారు.
ఓకే.
దాన్ని ఇడుచుకొని పైనకి వస్తేనే అదంతా షేప్ ఇంగిడించుకున్నారు. అంటే చెట్టు పెరిగేస్తాడు. అది ఇంగిడించుకొని ఈ బస్ ఉండే తక్కి ఈత ఉంది కదా, ఇదే ఈత వచ్చింది, ఈత కట్ చేసుకుంటాము.
అంటే ఇక్కడ కట్ చేయాలన్నమాట.
ఇక్కడ కట్ చేయాల
ఈ స్టెమ్ని మనం ఇక్కడ కట్ చేసుకుంటాం.
ఆ స్టెంప్. ఇక ఇప్పుడు ఈత ఉంది కదా చూడు, ఈత నుంచి ఈతకు వచ్చింది, ఈత ఈత ఒక స్టెప్ వచ్చింది కదా,
ఇది ఫస్ట్, ఇది సెకండ్ స్టెప్, ఇది ఓకే, థర్డ్.
ఇది సెకండ్, ఇది థర్డ్. అట్లా స్టెప్ బై స్టెప్ చేసుకుంటా ఉండాలి.
అంటే ఇట్లా మనము దీన్ని స్టెప్ బై స్టెప్ ముందు తెచ్చుకుంటా ఉంటాం అనమాట.
చేసుకుంటా ఉంటే సుడిగా ఇట్లా క్రాప్ వస్తుంది,
అన్న ఓకే. అంటే ఇప్పుడు మీరు తీసుకున్న బ్రాంచ్కి మీకు కాయలు పడతా ఉంటాయి అనమాట.
ఆ కాయలు పడుతూ ఉంటుంది.
ఇప్పుడు సపోజ్ ఇది పడ్డదనమాట, ఈ స్టెప్కి, ఇక్కడ స్టెప్కి, ఇక్కడ స్టెప్కి ఈ కాయ పడ్డదనమాట.
ఈ కాయ పడుతుంది.
ఓకే, నెక్స్ట్ ఎలా ఉంటుంది మళ్ళీ?
నెక్స్ట్ క్రాప్ అంతా క్లీన్ అయిపోతానే దీన్ని మామూలు ఫుల్ షేపింగ్ చేస్తాం వాడు.
అంటే మీరు అనేది ఏంటంటే ఓకే, ఈచ్ స్టెప్ నుంచి మీరు కాయలు ఎలా తీసుకుంటాం అనమాట, 1 2 3 అట్లా. ఒక బ్రాంచ్ నుంచి ఎన్ని కాయలు తీసుకుంటాం మామూలుగా, ఎన్ని కొమ్మలు తీసుకోవాలి?
ఒక బ్రాంచ్ నుంచిన
ఇది ఒక బ్రాంచ్ కదండి, ఇదంతా ఒక బ్రాంచ్ ఇది, రైట్? ఇది చూడండి, ఇది ఒక బ్రాంచ్, ఇదంతా ఒక బ్రాంచ్.
ఇది ఒక బ్రాంచ్కి హెచ్చి తక్కువ అంటే ఒక 10 కాయలు ఇడుచుకోవచ్చు అంతే.
ఓన్లీ 10 పాసిబుల్.
జాస్తి ఇడుచుకుంటే డెవలప్ వచ్చేలే, సైజ్ వచ్చేలే, క్వాలిటీ వచ్చేలే.
ఓకే ఓకే. సైజు ఇప్పుడు ఈ మన ఈ ప్రజెంట్ మనకు కనపడే పంట ఇంకా ఇది మెచ్యూర్ కాలేదు, ఇంకా టైం పట్టుద్ది.
ఇంకా ఇంకా టైం పడుతుంది, ఇంకా ఒక 15 రోజులు పడుతుంది ఇది.
ఎన్ని రోజులు పట్టుద్దండి ఇంకా? కాయ సైజు ఊరుద్దా?
సైజ్ వస్తుంది,
ఎంత వచ్చుద్ది కాయ వెయిట్ ఎంత వచ్చుద్దండి?
సైజు ఈ సైజ్ వస్తుంది.
ఏది
ఒకటి వచ్చింది కదా, ఈ తర వస్తుంది.
అది సరిపోద్దా?
ఇది కరెక్ట్గా ఉంటుంది.
ఎన్ని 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 గ్రామ్స్ చెప్పుకోవచ్చు మనం దీన్ని?
ఇది 150 గ్రాముల పైన ఉంటుంది.
3
ఇది
మనకి 200 కావాలన్నా 300 కావాలన్నా?
మనకి 200 లేదా 300 వస్తే బాగా బాగా ఎక్కువ వస్తుంది.
300+ హైబ్రిడ్.
అదేనండి, ఇప్పుడు ఇది 300 వచ్చుద్దా మామూలుగా చేస్తే?
మామూలుగా ఇలువ కాయ కట్ చేసేలోగా 300 గ్రామ్ వచ్చేస్తుంది.
300 వచ్చింది ఈజీగా.
ఈజీగా వస్తుంది.
ఓకే, సో దీని ఇందులో ఇప్పుడు మీ
ఇది ఇంకా కలర్ రావాలి. ఇది చూడు, ఈ కలర్, ఇది ఈ కలర్ ఉంటుంది చూడు, ఇదే.
అవును.
ఈ కలర్ రావాలా.
Pink colour 100%.
Full pink రావాలి.
Full pink రావాలి. ఫుల్ పింక్ వస్తేనే మీరు కటింగ్ చేస్తారు.
కటింగ్ చేసి చేయరు.
ఇట్లా అయితే మామూలుగా చేయరు, ఇట్లా అయితే చేయకూడదు. ఓకే, దీంట్లో ప్రజెంట్ ఇప్పుడు మీరు ఏం ఫర్టిగేషన్ ఇస్తుంది ఇట్లా మనకి కాయ సైజు కానీ మన ఈ విధంగా పెరగటానికి? డిగ్ you more.
ಹೊಂಗೆ ಹಿಂಡಿ ಜಾಸ್ತಿ ಹಾಕ್ತೀವಿ, ಗೊಬ್ಬರ.
అమ్మా?
ಹಸು ಗೊಬ್ಬರ, ಸಗಣಿ.
అదే ఫామ్ యార్డ్ మెన్యూర్, పేడ పేడ.
ప్యాడ్ చేస్తాం.
పేడ ఇంకా?
ಆ ಹೊಂಗೆ ಹಿಂಡಿ, ಬೇವಿನ ಹಿಂಡಿ, ನೀಮ್ ನೀಮ್.
నీమ్ కేకు.
ನೀಮ್ ಕೇಕ್ దాన్ని చేస్తాను.
ఓకే, ఈ డ్రిప్లో ఫర్టిగేషన్ ఏమి ఇస్తారు?
ఏమేమో ఉంది.
చాలా పెద్ద.
ఇప్పుడు అంటే ఎస్ఓపి ఇస్తాము. ఆమెకి MK.
MPK SOP.
MKP.
MKP.
MOP.
అట్లా అంతా ఇస్తాం.
Calcium nitrate, CN.
CN ఇడ్సలే.
CN ఇవ్వరా?
ఇసుకోడు దీనికి.
ఎందుకు?
రోగ కంట్రోల్ వచ్చేలే.
అచ్చా, మరి చాలా మంది సిఎన్ వాడుతున్నారుగా.
సిఎన్ వాడితే రోగ కంట్రోల్ వచ్చి, సిఎన్ ఇడిస్తే ఇవి తెಳುవు వచ్చేస్తుంది ఆకంతా.
అన్నా.
ఇదంతా ఆకంతా తెಳುవు వస్తుంది. రోగ కంట్రోల్ చేసేకేయాలి, రోగం జాస్తి వచ్చేస్తుంది.
ఓకే.
సిఎన్ ఇడిస్తే. ఇంకన్నీ ఇడవచ్చు కావాల్సి ఉంటే. సిఎన్, యూరియా ఇవి రెండు ఇడకూడదు.
మరి సిఎన్ యూరియా పొమగ్రనేట్కి వాడకూడదు రైతు సోదరులారా, అర్థం చేసుకోండి. మీరు కనుక వాడారంటే రోగాల్ని కంట్రోల్ చేయలేరు.
వాడకూడదు. అవును.
చూడండి, మహేష్ గారి చేలో మన చెప్పినట్టు చూడండి, ఆకులు అనేవి ఎంత డార్క్ కలర్లో ఉన్నాయి చూడండి. ఈ విధమైన కలర్ని, ఈ విధమైన టెక్చర్ని, డెన్సిటీని మొత్తం మనం ప్రాపర్గా కంటిన్యూ చేయాలంటే దీనికి మనం 100% మెయిన్ ఏంటంటే ఇందులో మెయిన్ మనం చెప్పుకోవాల్సిన కొత్త విషయం ఏంటంటే గ్రౌండ్ నట్ తెలుసుగా, వేరుశనగ కేకు దాన్ని మనం ఆయిల్ తీసిన తర్వాత ఉంటుంది చూడండి, ఆయిల్ తీసేసిన తర్వాత ఉంటుంది అది, ప్లస్ వేప పిండి ఒకటి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మీకు నెక్స్ట్ వచ్చేసి గానుగ పిండి పిప్పి అనమాట. అది మూడు కలిపి వాడు.